Telangana all pensioners and retired persons association Telangana state నుంచి EPS pension యొక్క సమస్యల మీద దేశవ్యాప్తంగా అనేది పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తున్నాం. ఈ ఆందోళన కార్యక్రమంలో భాగంగానే తెలంగాణ స్టేట్ నుంచి మొన్న జరిగినటువంటి ఢిల్లీలో 6, 7, 8 తారీఖులలో జరిగినటువంటి ధర్నా కార్యక్రమానికి దాదాపుగా ఒక 100 మంది తెలంగాణ నుంచి రావడం జరిగింది, వెళ్ళడం జరిగింది. అదే రకంగా మిగతా రాష్ట్రాల నుంచి కూడా అనేక మంది కూడా దాదాపు 1500 మందితోని ఢిల్లీలో అనేది ఆల్ ఇండియా కోఆర్డినేషన్ కమిటీ ఇచ్చినటువంటి ఏదైతే పిలుపిచ్చిందో ఆ పిలుపు ఆధారంగా మేము అనేది అక్కడ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. అయితే ముఖ్యంగా ఈ 76 లక్షల మంది ఉన్నటువంటి EPS pensioners అనేది మినిమంగా ఈరోజు 1000 రూపాయలే పొందుతున్నటువంటి సమస్య. అంటే 95లో ఈ స్కీమ్ వచ్చిన తర్వాత నుంచి కూడా 1000 రూపాయల వరకే దీన్ని సరిపించుకోమని ఈ ప్రభుత్వాలు చెప్పడం జరుగుతుంది. అట్లాగే మా డిమాండ్ ఏంటంటే మినిమం 9,000 రూపాయలు ఇవ్వాలని, దానితో పాటు డిఏ కూడా ఇవ్వాలని, దానితో పాటు కూడా మెడికల్ ఫెసిలిటీ ఇవ్వాలని చెప్పనేది కూడా ఈరోజు మా డిమాండ్లో ఉంది. ఇప్పుడు కాకుండా దాదాపుగా ఈ 10-20 సంవత్సరాల నుంచి మేము చేస్తున్న ఉద్యమంలో భాగంగానే అనేక మంది ఎంపీలు కూడా చట్టసభలో, రాజ్యసభలో కానీ పార్లమెంట్లో కానీ అడగడం కూడా జరిగింది. ఎందుకంటే మా కాంట్రిబ్యూషన్ ఏదైతుందో మా కాంట్రిబ్యూషన్ దాదాపుగా 7,000 కోట్ల రూపాయలు అన్క్లెయిమ్డ్ అమౌంట్ ఉంది కాబట్టి ఆ అన్క్లెయిమ్డ్ అమౌంట్ నుంచి కొంతవరకైనా ఇచ్చినట్లు ఏదుంటే వీళ్ళకనేది ఊరట కలుగుతుందని చెప్పని చట్టసభలో సిబిటి మెంబర్స్ కానీ అదే రకంగా ఎంపీస్ కానీ అనేక మంది కూడా అడిగినా కూడా ఈ ప్రభుత్వం అనేది పెడచెవిన పెట్టడం జరుగుతుంది. దీనికి కారణం ఏంటి అనే దాన్ని మనం శాస్త్రీయంగా ఆలోచించినట్టు ఉంటే ఈ ప్రభుత్వాలు కావాలనేటువంటి పద్ధతుల్లోనే ఈ స్కీమ్ అనేది మొత్తానికి రౌండ్ ఆఫ్ చేయాలనే పద్ధతిలో చూస్తుంది. కాబట్టి దీనికి 2016లో ఆర్సీ గుప్తా కేసులో కూడా చట్టసభలో కూడా ఆనాడు ఉన్నటువంటి సుప్రీంకోర్టు కూడా ఒక డెసిషన్ ఇవ్వడం జరిగింది. హయ్యర్ పెన్షన్ ఇవ్వాలని చెప్పడం జరిగింది. ఆ హయ్యర్ పెన్షన్ కూడా ఈ ప్రభుత్వాలు అనేది అమలు చేయకుండా దాన్ని తాత్సారం చేస్తూ అనేక సంవత్సరాలుగా దాన్ని మభ్యపెడుతూ వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకే ఈరోజు కూడా మేము చేసేది ఏంటంటే దేశవ్యాప్తంగా రేపు రాబో కాలం కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని చేపట్టి ఈ మినిమంగా మా ఏదైతే డిమాండ్ ఏదైతే ఉందో ఆ డిమాండ్ సాధించుకోవాలనే ఉద్దేశంతోనే మేము అనేది ఈ కార్యక్రమం చేపడుతున్నాం. అట్లాగే రేపు రాబో కాలంలో పెద్ద ఎత్తున కూడా హైదరాబాద్ నగరంలో కూడా మిగతా అన్ని స్టేట్లో కూడా ఈ కార్యక్రమం నిర్వహించాలని చెప్పని ఆల్ ఇండియా కోఆర్డినేషన్ కమిటీ ఇచ్చిన పిలుపును కూడా మేము ముందుకు తీసుకెళ్ళి ఈ ప్రభుత్వాన్ని ఏ రకంగానైతే మా యొక్క డిమాండ్ మీద మేము చేస్తున్నటువంటి దాన్ని ఏ ప్రయత్నం ఉందో దాన్ని ఖచ్చితంగా సాధించుకోవాలనే ఉద్దేశంతోనే మేము ప్రయత్నం చేస్తున్నాం. ఆ రకంగా ఈరోజు చట్టసభలో మాట్లాడినప్పుడు కూడా సిపిడి మెంబర్స్ కానీ, అదే రకంగా ఉన్నటువంటి మన సిపిఎం ఎంపీస్ కూడా ఎలమార కరీం లాంటి వాళ్ళు కూడా ఈ యొక్క ప్రశ్నలు ఏవెత్తినా కూడా అసలు వారి దగ్గర సమాధానం లేని పరిస్థితి వచ్చింది అన్నట్టు. అటువంటి పరిస్థితుల్లో మొన్న జరిగినటువంటి 6, 7 తరగతి జరిగినటువంటి ధర్నా కార్యక్రమంలో మన ఎంపీ గారు నాగర్ కర్నూలు ఎంపీ మల్లు రవి గారు హాజరైనారు. అదే రకంగా ఆర్ కృష్ణయ్య గారు రాజ్యసభ సభ్యులు కూడా ఆ యొక్క కార్యక్రమానికి హాజరై తప్పకుండా చట్టసభలో దీన్ని మేము అడిగి మీ యొక్క సమస్యలని పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తామనేది కూడా చెప్పడం అనేది జరిగింది. ప్రభుత్వ రంగ సంస్థల ఉన్నటువంటి ఉద్యోగులు, కార్మికులు, అట్లాగే ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి కార్మికులు, ఉద్యోగులు కూడా వీళ్ళందరూ కూడా ఇదే స్కీము, ఈ 95 స్కీమ్లో రావడం అనేది జరుగుతుంది. స్టేట్ గవర్నమెంట్ అనేది మేమున్న ఈ రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత జనవరి 30 తారీఖు నాడు ఈ యొక్క ఏదైతే ఆసరా పెన్షన్ ఇస్తున్నారో స్టేట్లో, అదే ఆసరా పెన్షన్ కూడా అతి తక్కువ పెన్షన్ ఉన్నటువంటి ఈపీఎస్ pensioners కూడా వర్తింపజేయాలని చెప్పని మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది. అట్లాగే కేరళ ప్రభుత్వం కూడా ఈ ఆసరా పెన్షన్ అక్కడ అమలు చేస్తుంది కాబట్టి దానికి సంబంధించినటువంటి లెటర్ కూడా ఆయనకు ఇవ్వడం జరిగింది. ఆయన అనేది నేను చూస్తాను, కొంత టైం ఇవ్వండి అని చెప్పడం జరిగింది. కాబట్టి ఆ రకంగా వాళ్ళు హామీ ఇవ్వడం జరిగింది.